జై జగన్. కూడా ప్రభుత్వం వైఖరి, కూడా ప్రభుత్వం వైఖరి. జై జగన్. యువతకు విద్యార్థులకు ఇచ్చిన హామీలను వెంటనే. జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. సీఎం, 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 సీఎం. తగ్గించాలి కూడా ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, తగ్గించాలి కూడా ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. అమలు చేయాలి విద్యార్థులకు యువతకి ఇచ్చిన హామీలను వెంటనే. అమలు చేయాలి.
Down the bloody government! Down the bloody government! Down the bloody government! Jai Jagan! Jai Jagan!
వద్దురా నాయనా చంద్రబాబు పాలన, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, C M, C M, C M, C M.
చంద్రబాబు పాలన! చంద్రబాబు పాలన! చంద్రబాబు పాలన! చంద్రబాబు పాలన! నిరుద్యోగ వృత్తిని వెంటనే.
నమస్కారం. ఈరోజు మా శ్రీ మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం, అలాగే రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు శ్రీ జక్కంపూడి రాజా గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈరోజు యువత పోరు కార్యక్రమాన్ని ఈరోజు కర్నూలు జిల్లాలో నిర్వహించి కలెక్టర్కు రెఫరెండం ఇవ్వడం జరిగింది. ఈ యువత పోరు ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ మోసపు హామీలు ఇచ్చి ఏర్పడిన ఈ కూటమి ప్రభుత్వం మీద యువతకు మోసం చేసిన మోసాలపైన ప్రజలకు యువతకు వివరించడానికి ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం. యువత యువతకు నిరుద్యోగ భృతి ఖచ్చితంగా చెల్లించాలని, ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాలని, వాటన్నిటి మీద మా పోరాటం ఆగదని ఈ మోసపూరిత ప్రభుత్వానికి తెలియజేయాలని భారీ ఎత్తున కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్న యువత మొత్తం వచ్చి ఈరోజు పదహైదు వందలు రెండు వేల మంది దాకా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ విధంగా ఈ నారా లోకేష్కి, చంద్రబాబు నాయుడుకి చెప్పడం ఏమనగా, ఇప్పటికైనా మోసపూరితమైన కుట్రల నుంచి బయటకు వచ్చి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మీద దృష్టి పెట్టి ప్రజలకు అమలు చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ డైవర్షన్ పాలిటిక్స్ నుంచి, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం నుంచి బయటకు వచ్చి ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ, ప్రశ్నించడానికి పార్టీ పెట్టిన ఈ పవన్ కళ్యాణ్ని కూడా ఈరోజు నువ్వు ఎలాగో ప్రశ్నించావు కాబట్టి రాష్ట్ర యువత తరపున, వైఎస్ఆర్ యువ విభాగం తరపున ఈరోజు నిన్ను ప్రశ్నిస్తున్నాం. నువ్వు ఈ సూపర్ సిక్స్ హామీలని చంద్రబాబు నాయుడిని ప్రశ్నించి ప్రజలకు నెరవేరుస్తావా, లేదంటే నువ్వు కూడా నమ్మక ద్రోహిగా రాష్ట్ర యువతకి నిలిచిపోతావా? నీకు కొత్త ఆయన అంటే ఫార్టీ ఇయర్స్ అందరికీ తెలుసు ఆయన మోసగాడని. నువ్వన్నా కళ్ళు తెరిచి ఆ మోసగాడి పక్కన మోసగాడిగా కాకుండా ప్రజలకు న్యాయం చేస్తావని కోరుకుంటూ, ఈ ఉద్యమానికి సహకరించిన జిల్లా యువత కల్లా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మా ఈ కార్యక్రమానికి ఇంత విజయవంతం కావడానికి మా జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి గారి చొరవ కూడా చాలా ముఖ్యమైనది. ఆయనకు కూడా మా జిల్లా యువత తరపున ధన్యవాదాలు తెలుసుకుంటూ, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలు మా జిల్లా ఇన్ఛార్జీల కల్లా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు ఈ కార్యక్రమాన్ని ఇంత ప్రిస్టేజ్గా తీసుకొని సక్సెస్ చేసిన మా యువజన విభాగం అధ్యక్షులకు కూడా ఈ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.